మిమ్మల్ని ఆశ్చర్యపరిచే టాప్ 5 ఫ్యాక్ట్స్. నంబర్ 1. ఈ ఫోటోలోని ముగ్గురు మహిళలు భారతదేశంలోనే మొట్టమొదటిగా లైసెన్స్ పొందిన మహిళ వైద్యులు. ఈ ఫోటోని 1985లో తీశారు. నంబర్ 2. మధ్యప్రదేశ్లోని రైతులు మియాజాకి మామిడి చెట్లను రక్షించుకోవడానికి నలుగురు గార్డ్స్ మరియు ఆరు కుక్కలను పెట్టారు. ఎందుకంటే ఈ మామిడి పండ్లు ధర కిలో 2,70,000 రూపాయలు ఉంటుంది. నంబర్ 3. జపాన్లో లాలా అనే పెంపుడు పెంగ్విన్ ఉంది. ఈ పెంగ్విన్ ప్రతిరోజు తనంతట తాను పట్టణంలోకి నడుచుకుంటూ వెళ్తుంది. తన బ్యాక్ ప్యాక్తో చేపల మార్కెట్ నుండి చేపలను తెచ్చుకుంటుంది. నంబర్ 4. స్కాట్లాండ్ మరియు జపాన్లోని కొన్ని ప్రాంతాల్లో రాత్రి సమయంలో బ్లూ లైట్స్ వీధిలో పెట్టారు. దీనివల్ల నేరాలు మరియు ఆత్మహత్యలు రేటు తగ్గినట్లు గుర్తించారు. నంబర్ 5. అమెరికాలో డెత్ వ్యాలీ అనే రోడ్డు ఉంది. అక్కడ 200 కిలోమీటర్ల వరకు ఒక్క మలుపు కూడా ఉండదు. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కూడా చేయండి.